దొరికిన సొమ్మును అప్పగించిన యాచకురాలు. ఆమె చేసిన పనితీరు చూస్తే ఎవరం కూడా ప్రశంసించకుండా ఉండలేం. ఎస్ఐ, సిఐ వాళ్ళందరూ కూడా ప్రశంసించారు. అసలు ఆమె చేసిన పని ఏంటిది, ఎంత గొప్ప పని చేసిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
చాలా అద్భుతం. మన ఆంధ్రప్రదేశ్ భీమడోలు ప్రాంతానికి చెందినటువంటి ఒక యాచకురాలు, ఒక తనకి భర్త లేడు. ఆమె సంకల పిల్లాన్ని పెట్టుకొని ఆ బస్టాండ్ చుట్టూ యాచించుకుంటూ తిరిగే ఒక మహిళ. అయితే ఏమైందంటే మన ఇటు కాకినాడ డిస్టిక్కి సంబంధించిన జువ్వాల సత్యనారాయణ గారు అని చెప్పేసి ఆయన బస్సు అదే మన భీమడోలులో దిగిండు. దిగేసరికి ఆయన జేబులో ఉన్నటువంటి కొంత డబ్బు అన్నది ముప్పై ఆరు వేలు పోయింది. పోయిన తర్వాత అతను ఏం చేస్తాడంటే పోయి పోలీసులకి కంప్లైంట్ ఇస్తాడు. ఆ కంప్లైంట్ ఇచ్చిన గంట రెండు గంటల తర్వాత కొద్దిసేపటికి ఈ యొక్క యాచకురాలైనటువంటి ఈ కరుణ, ఈమె పేరు, ఆమెకి ఆ డబ్బు దొరుకుతుంది. దొరికిన తర్వాత ఆమె వెంటనే పోలీసుల దగ్గరికి వెళ్ళి ఆ ఎలా దొరికిందన్న విధానాన్ని వివరిస్తూ చెప్పేసరికి ఆ పోలీసులు వెంటనే ఆ పోగొట్టు సొమ్ము పోగొట్టుకున్న అతన్ని పిలిచి ఆ యాచకురాలి చేతుల మీదుగా ఆయనకి ఇప్పిస్తారు. ఇప్పించిన తర్వాత అక్కడ సిఐ కానీ ఎస్ఐ కానీ ఈ సత్యనారాయణ కానీ వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తారు, చాలా సంతోషపడతారు. కానీ ఇక్కడ ఒక యాచకురాలు కదా, అంటే ఎంత ఉదారమైనటువంటి స్వభావం, వెంటనే తిరిగేయాలని ఒక ఆలోచన ఉన్నది చూసినావా, ఆ చాలా చాలా గొప్ప విషయం అది వాస్తవంగా చెప్పాలంటే.
అదే
మొన్న మొన్న మనం చూసినాం పూణేలో ఒక మహిళ పది లక్షలు దొరికితే తిరిగి ఎట్లయితే ఇచ్చిందో, ఇక్కడ మన ఆంధ్రాలో ఇప్పుడు ఒక మహిళ దొరికితే మళ్ళీ తిరిగి ఇవ్వాలని ఒక ఆలోచన ఉన్నది చూసినావా.
అవును అవును.
వాస్తవంగా వాళ్ళు వాళ్ళు ఉన్న స్థితులను బట్టి అంటే చాలామందికి ఒక ఆదర్శమే. ఎందుకంటే ఈ విషయం ఎంతమంది తెలిస్తే అంతమందికి కూడా మనం ఎవరైనా ఏ వస్తువులను పోగొట్టుకున్న డబ్బే కానీ నగలే కానీ ఇంకా ఏదైనా సరే మనం సాధ్యమైనంత వరకు మనం తిరిగి ఇచ్చేయడము, లేకపోతే వాళ్ళకి అడ్రస్కి అప్పచెప్పడము అలాంటివి ఇప్పుడే కాదు గతంలో నుంచి జరుపుకుంటూ వస్తూనే ఉన్నాయి. కానీ ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే చూసినా తెలిసినా విన్న వాళ్ళు ఇలాంటి పనులు చేయాలి అని అని అనిపిస్తుంది, అనిపించాలి కూడా. ఎందుకంటే మనం పోగొట్టుకున్నది మళ్ళీ తిరిగి మనకు దొక్కితే దక్కితే మనం ఎంత సంతోషం పడతామో ఎదుటలో కూడా అటువంటి సంతోషం అనేది కలుగుతుంది. కానీ ఇటువంటి సంఘటనకి ఆ మహిళకి చాలా చాలా గొప్ప పని చేసిందని అందరూ ప్రశంసించారు, మనం కూడా ప్రశంసిస్తాం.
అయితే చూడండి, అసలు ఆమెకు భర్త లేడు, ఒక చిన్న పాపని చంకల పెట్టుకొని ఆమె భిక్షాటన చేసుకుంటూ బ్రతికే ఒక మహిళ ఎంత మానవత్వం అండి అసలు. అసలు అట్లా ముప్పై ఏడు వేలు అమౌంట్ దొరికిన తర్వాతకి ఎవరైనా ఏం చేస్తారు, నాకున్న పరిస్థితికి ఆ దేవుడే ఇచ్చిండు కావచ్చు అనుకొని దగ్గర పెట్టుకొని ఇంటికి వెళ్తారు. అలా అలా ఆలోచించుకోకుండా పాపం వాళ్ళకి ఎంత అవసరం పడి ఉంటాయో, ఎవరియో ఈ డబ్బులు పాపం పోగొట్టుకుని వాళ్ళు ఎంత బాధపడి ఉంటారో, పరాయి సొమ్ము నాకు ఒక్క రూపాయి కూడా అవసరం లేదు, నేను కష్టపడ్డ సొమ్మే నాకు కావాలి అన్న ఆలోచనతోటి ఆవిడ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం, అతనికి వెంటనే కలిసి ఆయన చే ఆమె చేతుల మీదనే అతనికి ఇవ్వి ఇప్పియడం అసలు ఎంత గొప్ప విషయం, అసలు చాలా గ్రేట్. అసలు అలాంటి వ్యక్తులు కూడా ఉన్నందుకు చాలా సంతోషం వేస్తుంది.
యా.
ఎందుకంటే చాలా మంది తెలియాలి ఇలాంటి వాళ్ళు వ్యక్తులు ఇంతమంది ఉన్నారా అనేసి. వీడియో మీద మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేసి తప్పకుండా లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే మరి బాయ్.